మన్ననలు పొందడానికి కౌశిక్ రెడ్డి చేస్తున్నటువంటి అల్లర్లపై కౌశిక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు హుజూరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది గత పదేళ్ల కాలంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో రాక్షస పాలన అనేటువంటిది చూసినాం ఇలాంటి రాక్షస పాలన కొనసాగించినటువంటి కేసీఆర్ ఆయన టీం నీటి సామెతలు చెప్తా ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుంది వారు చేస్తే సంసారం ఇతరులు చేస్తే వ్యభిచారం అన్న తీరుగా కేసీఆర్ ఆయన టీం మాట్లాడేటువంటి మాటలు సిగ్గుచేటుగా ఉన్నాయి ఫిరాయింపులకు ఆజ్యం పోసినటువంటి వ్యవస్థ కేసీఆర్ గారిది కాదా ఫిరాయింపులకు ఆజ్యం పోసినటువంటి పార్టీ బిఆర్ఎస్ ఆజ్యం పోసినటువంటి వ్యక్తి కేసీఆర్ మీరు ఆజ్యం పోసి ఇవాళ ఫిరాయింపులపై నీతులు వల్లించడం సరైన విషయం కాదు కౌశిక్ రెడ్డి గారు మహిళలపై చేసినటువంటి వాక్యాలను బిఆర్ఎస్ పార్టీ నాయకులు ఏ విధంగా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారో మాకైతే అర్థమవుతలేదు బిఆర్ఎస్ పార్టీ నాయకులను సూటిగా ఒకటి అడుగుతా ఉన్నాం మీ ఇంట్లో మీ తల్లి మీ భార్య మీ అక్క చెల్లి మీ కూతురు మీ కోడోళ్ళు ఉన్నారు కదా వాళ్ళు కట్టుకునేటువంటి చీరలపై వారు పెట్టుకునేటువంటి గాజులపై కౌశిక్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మీకు నాయకుడే కావచ్చు కానీ మీ భార్య మీ పిల్లలకు మీ అక్కకు మీ చెల్లకు పరాయి వ్యక్తి కదా అలాంటి వ్యక్తి మహిళలు ధరించేటువంటి చీరలపై గాజులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే మిమ్మల్ని దద్దమ్మలనల్లా సన్నాసులనల్లా ఏమనల్నో మీరే నిర్ణయించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం పారి కౌశిక్ రెడ్డి గారు వెంటనే తెలంగాణ రాష్ట్ర మహిళలకు బేషరత్తుగా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి యువజన కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం కౌశిక్ రెడ్డి గారు మీరు కనుక బహిరంగ క్షమాపణ చెప్పకుంటే హుజరాబాద్ నియోజకవర్గంలో మిమ్మల్ని తిరగనీయమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం